ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథాన్ని బైబిల్ను ఆధారం చేసుకొని కార్యారంభము కంటే కార్య అంతము మేలని ప్రసంగి గ్రంథము ఏడు ఎనిమిది వచనాన్ని అనుసరిస్తూ ఆరంభము కంటే అంతం. ఎందుకంటే చివరి దినాలలో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం. దేవుడు మన క్షేమం కోరి మన మేలు కొరకు ఆరంభం కంటే అంత్య దినములలో ఏ విధంగా మనము జీవించాలో, ఏ విధంగా మనము ప్రభు కొరకు నమ్మకంగా ఉండాలనో, నమ్మకంగా ఉంట ద్వారా మనకు వచ్చేటువంటి యొక్క మేలు, క్షేమము, ఆశీర్వాదము, దీవము, రక్షణ. ఒకవేళ ఆ విధంగా ఉండకుండా నష్టపోతే మనకు ఉండేటువంటి యొక్క ఉండకుండా జీవిస్తే నష్టపోయే పరిస్థితి. లేదు, ప్రభు కొరకు నమ్మకంగా ఉన్నట్లయితే మన ద్వారా మన కుటుంబానికి, మనకు, మన సంఘానికి, ప్రజలకు మేలు, క్షేమము, ఆశీర్వాదం ఉంటుంది, దేవునికి మహిమ ఉంటుంది. అందుకొరకనే దేవుడు మానవుణ్ణి చేసిన ఉద్దేశమే తన మహిమ కొరకు, తన యొక్క మరి ఘనత కొరకు మానవుని చేసినాడు. అందుకొరకనే ఈ విషయాల విషయాలను అనుసరించి మనము కార్యారంభము కంటే కార్య అంతము మేలైనటువంటి భాగంలో నుండి తన యొక్క ప్రజలను గురించి, తనను ఎరిగినటువంటి వారిని గురించి మనము ఆయా విధాలుగా తలస్తూ ఉన్నాం. ఈ దినమున కూడా ఒక ప్రత్యేకమైన భాగము మనం చదువుతాము. గత దినాలలో దానియేలు గ్రంథాన్ని మనము అనుసరిస్తూ ఉన్నాం. దానియేలు గ్రంథము పదకొండో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో సెలవిచ్చిన రీతిగా తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు అని ఒక భాగాన్ని చూస్తున్నాం. ముప్పై రెండవ వచనంలో అందుకు అతడు ఇచ్చకపు మాటలు చెప్పి నిబంధనను అతిక్రమించి వారిని వశపరుచుకొనును, అయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఆ పై భాగాన్ని అట్లా ఉంచుదాము, దాన్ని ఇప్పుడు తలంచము. కాబట్టి అయితే తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. ఈ విషయాలలో దేవుణ్ణి ఎరిగినటువంటి వారు ఎట్లా గొప్ప కార్యాలు చేస్తూ వచ్చినారని ఈ యొక్క బబులోని యొక్క చెరకు వెళ్ళినటువంటి యొక్క వారిలో నుండి నలుగురు యవనస్తులను గురించి మనము చూస్తూ ఉన్నాం. దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగో. వీరి పేరులు మరి బబులోను దేశానికి వచ్చిన తర్వాత వారి పేర్లు మార్చినారు. అయినా కూడా దేవుడు వారిని కాపాడుతూ వచ్చినాడు. అంతేకాదు, వాళ్ళు దేవుణ్ణి ఎరిగినటువంటి వారు. అంచెలంచెలుగా దేవుడు వారిని ఏ విధంగా పైకి తీసుకొని వస్తున్నాడు, దేవుని కొరకు వారు ఏ విధంగా నమ్మకంగా ఉంటున్నారు అనే విషయాన్ని మనము ఎరుగుతాం. రెండవ అధ్యాయాన్ని, దానియేలు గ్రంథం రెండో అధ్యాయాన్ని గత పాఠంలో మనం చూసినాము. ఇప్పుడు మూడో అధ్యాయాన్ని మనము కొన్ని భాగాలుగా మనం తలస్తాం. మూడో అధ్యాయంలో నెబుకద్నెజర్ రాజు గారు ఒక గొప్ప విగ్రహాన్ని, బంగారపు విగ్రహాన్ని చేయించి పెట్టినాడు. మూడో అధ్యాయం మొదటి వచనం, రా రాజాకు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశంలోని దూరాయను మైదానములో దాన్ని నిలువబెట్టించెను. అది అరవది మూరల ఎత్తును ఆరు మూరల వెడల్పునై ఉన్నది. గమనించినారా? గత పాఠములో నెబుకద్నెజరు రాజుకు ఒక కల వచ్చింది. కల మర్చిపోయినాడు. ఆ కల యొక్క భావాన్ని దేవుణ్ణి ఎరిగినటువంటి యొక్క మరి షడ్రాక్ మేషక్ అబేద్నెగోలు వారి యొక్క ప్రార్థన వాళ్ళ విధానాన్ని బట్టి దానియేలు గారికి ఆ కల యొక్క భావాన్ని బయలుపరిచినాడు. ఆ కల భావాన్ని చెప్పినాడు. ఐదు రకాలుగా ఆ కల భావం ఉంటుంది. మొదటిది తల బంగారము, ఆ తర్వాత వెండి, ఆ తర్వాత ఇత్తడి, ఆ తర్వాత ఇనుము, తర్వాత మట్టి ఇనుము కలిగినటువంటి కలిసినటువంటి యొక్క మిశ్రమైనటువంటి విషయం. ఈ సందర్భాన్ని అనుసరించి ఆ విగ్రహము, ఆ విగ్రహానికి ఉన్నటువంటి విధానం ఏంది చెప్పేసినాడు. ఎందుకంటే ఐదు రకాల రాజ్యాలను గురించి దానియేలు గారి ద్వారా దేవుడు నెబుకద్నెజరు చెప్పినాడు. ఇప్పుడు ఏం చేసినాడంటే నెక్స్ట్ మన భాగంలో చూసేది ఏంటంటే, తను ఏదైతే కలలో చూసినాడో ఆ విగ్రహము ఐదు రకాలుగా ఉంటున్నది, లేక ఆరు రకాలుగా ఉంటుంది. ఎందుకంటే కాళ్ళు మట్టి ఇనుము కాబట్టి, మట్టి ఇనుము కాబట్టి. ఇప్పుడు ఈ మనిషి ఏం చేసినాడంటే మొత్తమే బంగారం యొక్క విగ్రహం చేసినాడు. ఏమై ఉంటుంది? కొన్నిసార్లు బైబిల్ పండితులు, బైబిల్ యొక్క అవగాహన కలిగినటువంటి వాళ్ళు ద్వారా మనం తలంచితే గమనించేది ఏంటంటే, బంగారము బబులోను యొక్క రాజ్యాన్ని చూపిస్తుంది. తర్వాత మాదియ పారసీక రాజ్యము, గ్రీకు రాజ్యము, రోమా రాజ్యము, మిశ్రితమైన రాజ్యం, ప్రజారాజ్యముగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ మనిషి మొత్తమే బంగారం చేసిన అర్థమైందంటే అర్థమైందంటే మొత్తం నాదే ఉండాలనుకున్నాడేమో, అంత బంగారమే ఉండాలనుకున్నాడు. ఎప్పుడు నేను, నా కుటుంబము నాదే సాగాలనుకుంటారు. ఈ దినాల్లో సంఘాలలో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఏదైనా దేవుడు వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే నేనే ఉంటా దీనికి, నేనే అనుకుంటారు. ఈ దినాల్లో ఇది చాలా కష్టమైనటువంటి విషయంగా ఉంటున్నాం. ఏదైనా దేవుడు ఇస్తే నేను అక్కడే ఉండాలి, నేను అదే ఉండాలి, నాకు అదే కావాలని దాని కొరకు ఎన్నో సాధించేటువంటి వారంగా చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనకి ఏది ఇచ్చినాడో, ఎంతవరకు ఇచ్చినాడో, మన బాధ్యత ఏందో, మన పని ఏందో, మన విధానం ఏందో, మన స్థాయి ఏందో, దేవుడు ఎక్కడి వరకు మనకు అనుమతించినాడో అంతవరకే మనం చేయడం ద్వారా దేవునికి మహిమ ఉంటుంది. నీకు నీ కుటుంబానికి మేలు, ఆశీర్వాదము, క్షేమం ఉంటుంది. దేవుని ప్రజలకు కూడా క్షేమం ఉంటుంది. లేకపోతే గొప్ప నష్టము ఎదుర్కోవాల్సిన విషయం. సరే, ఇక్కడ విషయం గమనించవలసినటువంటి బంగారు యొక్క ప్రతిమను చేయించినాడు. చేయించి తన యొక్క నూట ఇరవై ఏడు సంస్థానములో నుండి రెండో వచనం ప్రకారము అనేక మందిని పిలిచినాడు. ఎట్లాంటి వాళ్ళు వచ్చినారు అని అంటే గమనించండి. రెండు, రాజగు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములో ఆధిక్యత వహించిన వారందరినీ సమకూర్చుటకు రాజగు నెబుకద్నెజరు నిలువబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకు దూతలను పంపినాడు. కాబట్టి తన యొక్క నూట ఇరవై ఏడు సంస్థానం యొక్క గొప్ప గొప్ప వారిని, ఆధిక్యత వహించేటి వారిని పిలువనంపించటము జరిగింది. అది దూరాయ అన్నటువంటి యొక్క మైదానంలో నిలవబెట్టించినాడు. దూరాయ అన్నటువంటి యొక్క మైదానంలో బబులోని యొక్క విషయాన్ని ఇప్పుడు మనం చూడలేము, చూస్తాము ఒకవేళ వీలైతే దేవుడు అనుమతిస్తే. మూడవ వచనం, ఆ అధిపతులు, సేనాధిపతులు, సంస్థానాధిపతులు, మంత్రులు, ఖజానాదారులు వీళ్ళందరూ కూడా మందిరం ఆ యొక్క విగ్రహం యొక్క ప్రతిష్టకు తీసుకుని రాబడ్డారు. తీసుకుని వచ్చినటువంటి వారిలో అక్కడ వాళ్ళకు ఒక ఆజ్ఞ కూడా ఇవ్వబడుతుంది. ఏంటిదంటే నాలుగో వచనం ప్రకారం, ఇట్లుండగా ఒక దూత చాటినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడు వారులారా, మీకు ఆజ్ఞ ఇస్తున్నాను. ఏమనగా పాక, పిల్లనగోవి, పెద్ద వీణె, సుంపోనియా, వీణె, విపంచిక, సకల విధములకు వాయిద్యములు వాయించినప్పుడు ఇప్పుడు ఏం చేయాలంట? ఆ ప్రతిమకు అందరూ సాగిలపడి పూజించాలా లేక నమస్కరించాలా? ఇది రాజుగారి యొక్క ఆజ్ఞ, ఆర్డర్. కాబట్టి ఈ యొక్క ఆ ప్రతిష్టకు నూట ఇరవై సంస్థానం నుంచి గొప్ప గొప్ప వాళ్ళు వచ్చినారు, ప్రజలు వచ్చినారు, అందరు కూడా దాని ఎదుట నిలబడ్డారు. ఆ సమూహంలో ఎవరు వచ్చినారు అని అంటే షడ్రక్, మెషక్, అబేద్నెగో అనేటువంటి వీరు కూడా వచ్చినారు, వీరు కూడా వచ్చినారు. అక్కడ ఇంకొక ఆర్డర్ కూడా ఇవ్వబడింది. ఆరో వచనం, సాగిలపడి నమస్కరింపని వాడు ఎవడో మండుచున్న అగ్ని గుండంలో వేయబడతాడు. ఒక ఆర్డర్ ఏంటంటే, ఒక జీవో బయలుదేరింది, ఎవడైతే ఆ విగ్రహానికి మొక్కరో, నేను పెట్టించిన విగ్రహానికి మొక్కరో మండుచున్నటువంటి యొక్క అగ్నిగుండంలో వేస్తాడు. ఒకవైపు అగ్నిగుండం ఉంది, మరొక వైపు విగ్రహం ఉంది. కాబట్టి ఇప్పుడు పూజించము, మొక్కము అనంటే అగ్నిగుండంలో వేయబడతాడు, పూజిస్తేనేమో మేలుగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి ఎవరు తీసుకురాబడ్డారు అనంటే షడ్రక్, మెషక్, అబేద్నెగో అనేటువంటి యొక్క ఈ ముగ్గురు యవనస్తులు కూడా పిలువబడ్డారు. ఎందుకని వీళ్ళు వచ్చినారు అనంటే దేవుడు వారికి ఇలాంటి ఆధిక్యత ఇచ్చినాడు. రెండో వచనంలో చెప్పినట్లుగా అధిపతులు, సేనాధిపతులు. కాబట్టి వాళ్ళు కూడా ఏం చేసినారంటే రెండవ అధ్యాయము చివరి వచనాల్లో చూస్తే, చివరి నలభై తొమ్మిదో వచనంలో చూస్తే, బబులోను సంస్థానాల మీద విచారణకర్తలుగా నియమించను అట. బబులోను యొక్క సంస్థానములో విచారణకర్తలు, వాళ్ళను విచారించేటువంటి వాళ్ళనుగా దేవుడు చేసినాడు. ఇప్పుడు వాళ్ళకు ఒక పరీక్ష వచ్చింది. నాకు తెలిసి ఇదంతా కూడా ఈ విగ్రహము, ఈ సంగతి అంతా దేని కొరకు వచ్చినట్టంటే ఆ ముగ్గురు వ్యక్తుల కొరకే వచ్చినది. ముగ్గురు వ్యక్తుల కొరకే ఇవన్నీ జరిగినటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో మనం కూడా బబులోను లాంటి యొక్క దేశంలో వెళ్తున్నటువంటి మనకు కూడా ఇలాంటి పరీక్షలు వెళ్తున్నాం. పరీక్ష వచ్చినప్పుడే పై తరగతికి మనం వెళుతాం. ఈ విషయాన్ని మనము జ్ఞాపకం పెట్టుకుందాం. కాబట్టి వారిని ఏ విధంగా దేవుడు రక్షిస్తూ వచ్చినాడో చూడండి. అయితే ఏం చేసినారు, ఇప్పుడు వీళ్ళందరూ సాగిలపడి మొక్కినారు.
అయితే షడ్రక్ మేషక్ అబేద్నెగో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మొక్కలేదు, వాళ్ళు నమస్కరించలేదు. కాబట్టి వాళ్ళకి ఏం జరిగినది ఈ విషయము అంటే వాళ్ళ మీద ఫిర్యాదులు కూడా చేసినారు, తీసుకుని పోయి చెప్పినారు రాజుగారికి. చెప్పినప్పుడు రాజుకు ఎంతో మరి ముందు వాళ్ళకు అవకాశం ఇచ్చినాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగో వారులారా, ఈ విధంగా మీ మీద నా కాడికి ఫిర్యాదు వచ్చింది, కాబట్టి నేను మీకు మరొక అవకాశం ఇస్తున్నాను. ఎందుకంటే మీరు నా యొక్క విగ్రహానికి పన్నెండవ వచనంలో బబులోను రాజును రా విచారించకు మనుషులు తమ లక్ష్య పెట్టలేదంట. ఏం చేయలేదు? తమరి ఆజ్ఞని లక్ష్య పెట్టలేదు, తమరి దేవతలను పూజించలేదు, తమ నిలబెట్టిన బంగారు ప్రతిమకు మొక్కలని చెప్పేసి వీళ్ళ మీద ఫిర్యాదు పోయింది. దీనికి రాజుకి ఎంతో బాధ అయింది. పదమూడవ వచనం ప్రకారము నెబుకద్నెజరు అత్యాగ్రహము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. వాళ్ళని పిలిచినాడు. పిలిచి వాళ్ళతో అంటున్నాడు పద్నాలుగో వచనంలో, అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లాను, షడ్రక్ మేషక్ అబేద్నెగో, మీరు నా దేవతను పూజించలేదని నేను నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించలేదని నాకు వినబడింది, ఇది నిజమా? ఇప్పుడైనా మీకు అవకాశం ఇస్తున్నాను అని చెప్పి పదిహేనో వచనంలో చివరి భాగంలో అంటాడు, ఒకవేళ నా ఆజ్ఞను కనుక మీరు విని అనుసరిస్తే మీకు మేలుంటుంది, లేకపోయినట్లయితే మండుచున్నటువంటి వేడిమి కలిగినటువంటి అగ్నిగుండములో వేస్తాము. నా చేతిలో నుంచి విడిపించగల దేవుడు ఎక్కడ ఉన్నాడు అంటున్నాడు. గమనించండి, దేవునితో పెట్టుకుంటున్నాడు, దేవునితో పెట్టుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంది, ఏముంది, ఏం జవాబిచ్చినారో చూడండి. ఏం జవాబిచ్చినారు? షడ్రక్ మేషక్ అబేద్నెగో రాజుతో ఇలాగో చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఏవలన చింత మాకు లేదు. ఒక రాజుతోటి ఏం మాట్లాడుతున్నారు? వారి దేశంలో ఉన్నారు, వారు ఇచ్చినటువంటి యొక్క ఆధిక్యతలో అధికారంలో ఉన్నారు. తిరిగి రాజుకు ఇచ్చినటువంటి రాజుకు ఏం చెప్తున్నారంటే, నీతో వాదించవలసినటువంటి చింత మాకు లేదు, ప్రత్యుత్తరం ఇవ్వవలసిన పని లేదు. చూసినారా, ఈ దినాలలో విశ్వాస జీవితంలో, సేవా జీవితంలో మనం ఈ విధంగా ఉండగలమా? ఏ దేశంలో ఉంటున్నామో ఆ దేశ సాంప్రదాయాలు, ఆ దేశ పద్ధతులు, ఆ దేశ రాజులు చెప్పినట్టు లేక అధికారులు చెప్పినట్టు వింటున్నాం. ఈ దినాల్లో మంత్రులను చూస్తున్నాం, రకరకాలుగా చేస్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఈ దేశంలో మనకు అవసరము. దేవుని బిడ్డలుగా ఒక విశ్వాస జీవితంలో వారు ఏ విధంగా ప్రభు కొరకు తెగించి నిలబడినారో నీవు నేను నిలబడగలమా? కాబట్టి ఈ విషయాన్ని మనం గుర్తించండి. దేవుడు మనను విడిచిపెట్టడండి. అందుకనే దానియేలుగా షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళు అన్నారు వాళ్ళు అన్నారు నీకుతో నీకు ప్రత్యుత్తరమైన చింత మాకు లేదు. పదిహేడవ వచనం, మేము సేవించుతున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్మల్ని తప్పించుటకు సమర్థుడు. తమ దేవుణ్ణి ఎరిగినటువంటి వారు దేవుని కొరకు ఏ విధంగా ఉంటారు? ఎంతమంది ఇంతమంది ఇన్ని రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వారి ముందు ఒక గొప్ప సాక్షులుగా మాట్లాడుతున్నారు. మేము సేవించే దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుంచి మమ్మల్ని రక్షించే సమర్థుడు.
ఆయన సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షించకపోయినా రాజా, నీ దేవతను మేము పూజించమనియు నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించమనియు తెలుసుకో అన్నారు. దేవుని బిడ్డలారా గమనించండి, తమ దేవుని ఎరిగినటువంటి వారు దేవుని కొరకు ఏ విధంగా నిలబడతారు, దేవుని కొరకు తన కొరకు నిలబడ్డటువంటి వారిని దేవుడు ఏ విధంగా చేస్తాడు, ఏ విధంగా కాపాడుతాడు అనే విషయాన్ని నేను మీరు మనము ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. ఒక మాట నేను ఆధారంగా చదువుతున్నాను, గమనించండి. తమ దేవుని ఎరిగినటువంటి వారు గొప్ప కార్యాలు చేస్తారు కదా, ఏ విధంగా చేస్తారు? కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయము తొంభై ఒకటి పద్నాలుగో వచనము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించదను, అతడు నా నామము ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరుస్తాను. అతడు నా నామం ఎరిగినటువంటి వాడు కనుక నేనేం చేస్తాను? తప్పిస్తాను, అతన్ని ఘనపరుస్తాను అన్నాడు. ఇదే జరిగింది షడ్రక్ మేషక్ అబేద్నెగో వారి విషయంలో. రాజుకు ఇంకా వెక బాధ ఎక్కువైపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే అగ్నిగుండాన్ని వేడి ఏడంతలు చేసినారు. ఉన్న సరిపోక ఆ వారి యొక్క సైన్యంలో ఉన్నటువంటి యొక్క వాళ్ళందరినీ బలవంతులైన వాళ్ళని తీసుకుని వచ్చేసి షడ్రక్ మేషక్ అబేద్నెగో వారిని కాళ్ళు చేతులు కట్టి అగ్నిగుండంలో విసిరివేసినారు. విసిరివేసిన తర్వాత ఏం జరిగిందంటే ఆ అగ్నిగుండం వేడి ఎక్కువైపోయింది కాబట్టి విసిరేసినట్టు యొక్క బలవంతులందరూ కాలిపోయినారు. అందులో పడినటువంటి వారు క్షేమంగా ఉన్నారు, క్షేమంగా ఉన్నారు. అంతేకాదు, ముగ్గురు నేస్తే నలుగురు నలుగురు కనబడుతూ ఉన్నారు. అప్పుడు రాజు అన్నాడు, నబుక ఆ యొక్క గుండం దగ్గర నిలబెట్టించినటువంటి యొక్క ప్రతిమ మొక్కలేదు కాబట్టి అక్కడ నిలబడినటువంటి వీళ్ళందరూ చూస్తా ఉన్నారు. ఆ నూట ఇరవై సంవత్సరాల యొక్క మంత్రులు చూస్తున్నారు, రాజు చూస్తున్నారు. అందరి ముందర ఏం ఏం కనబడుతుంది అని అంటే వారు నిలబెట్టిన యొక్క ఆ దగ్గర నిలబడ్డ ప్రతిమ దగ్గర నిలబడినటువంటి వాళ్ళందరికీ ఈ విషయం కనబడతా ఉంది. గమనించండి, ఏం కనబడుతుందంట? ఏం కనబడుతుంది? ముగ్గురు నేస్తే నలుగురు కనబడతా ఉన్నారు. ఇరవై నాలుగు వచ్చిన నలుగురు కనబడుతున్నారు. మేము ముగ్గురు మనుషులను బంధించి అగ్నిగుండంలో వేస్తే కదా అంటే అవునండి అన్నారు. అప్పుడు ఏం జరిగింది అంటే ఆ రాజుగారు ఆ అగ్నిగుండం వాకిలి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా పిలుస్తూ ఉన్నాడు, ఈ విధంగా పిలుస్తున్నాడు. ఇరవై ఆరో వచనం, నాలుగో వాని రూపము దేవదూతల రూపం పోలిందంట. వాళ్ళ కళ్ళు చూసినారు ఎట్లా జరిగిందో, దేవుడు ఏ కార్యం చేసినాడో తమ ఎరిగినటువంటి వారి విషయంలో ఆ విధంగా మనం ఉంటే దేవుడు మన పక్షంగా చేసేటువంటి దేవుడు. షడ్రక్ మేషక్ అబేద్నెగో వార్లారా, మహోన్నతుని దేవుని సేవకులారా, బయటికి రండి, నా యొద్దకు రండి అని పిలువనంపగా షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్నుల నుండి వారిని బయటికి వచ్చినారు, బయటికి వచ్చినారు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ భాగాన్ని గమనిస్తాం. ఇంతవరకు ఇంకొక భాగంగా చూస్తాం మనం. దేవుడు వారి పక్షంగా గొప్ప కార్యాన్ని చేసినాడు, గొప్ప కార్యాన్ని చేసినాడు. ఎందుకంటే ఇప్పుడు మహోన్నతుని యొక్క దేవుని సేవకులారా రండి అని పిలుస్తూ ఉన్నాడు. వాళ్ళు బయటకు వచ్చినారు, వాళ్ళని పరీక్షించినారు. పరీక్షిస్తే వాళ్ళకి అగ్నివాసన కూడా లేదు. ఇప్పుడు ఒక ఆజ్ఞ బయలుదేరింది ఇదే నోట్లో నుంచి. దేవుని బిడ్డలు నిలబడితే దేవుడు ఎలాంటి కార్యం చేస్తాడో చూడండి. ఇరవై ఎనిమిదవ వచనం, షడ్రక్ మేషక్ అబేద్నెగోరు వీరి దేవుడు పూజార్హుడు, తన దూత నంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి కాక మరి దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందమని తన దేహములను అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచినారు. ఇరవై తొమ్మిదవ వచనం, నేను ఒక శాసనం నియమించున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు మరి ఏ దేవుడు లేడు. కాగా ఏ జనములో గాని రాష్ట్రములో గాని ఏ ఏ భాషలు మాట్లాడు వారిలో గాని షడ్రక్ మెషక్ అబేద్నెగో అని వారి దేవుడు ఎవడు దూషించునో వాడు తుత్తనీలుగా చేయబడును, వాని ఇల్లు ఎల్లప్పుడూ పెంటకుప్పగా ఉండునను. అంతటా రాజు షడ్రక్ మెషక్ అబేద్నెగో వారిని బబులోను సంస్థానంలో హెచ్చించినాడు. ఈ చిన్న భాగాన్ని మనం గమనిస్తాం. దీన్ని క్లుప్తంగా మనం చూస్తున్నాం కాబట్టి దేవుని బిడ్డలారా, తమ దేవుని ఎరిగినటువంటి వారిని దేవుడు తప్పించినాడు, కాపాడుతాడు, ఘనపరిచినాడు ఇప్పుడు సంస్థానముల్లో. అంతేకాదు, నూట ఇరవై ఏడు సంస్థానములో ఉన్నటువంటి వారికి తమ దేవుడు ఎవరో, వీరి దేవుడు అని అందరికీ తెలియపరచబడింది. ఒక జీవో బయలుదేరింది. అంతేకాదు, వారి దేశంలో ఉన్నటువంటి యొక్క యూదులకు కూడా క్షేమం కలిగి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ తెరువు పోవద్దు, వాళ్ళ దేవుడు ఇలాంటి వాళ్ళ దేవుడు అని చెప్పేసి. ఈ దినాల్లో బబులోను యొక్క దేశము లాంటి దేశంలో, తారుమారని దేశంలో మనం జీవిస్తూ ఉన్నాము. దా షడ్రకు మెషక్ అబేద్నెగో ఏ విధంగా ఉన్నారో నీవు నేను కూడా ఈ దేశంలో మనం ఆ విధంగా ఉండవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు ఆ దినమున దేవుడు ఈ దినమున ఉన్నాడు. వారు రెండు విధాలుగా అప్పగించుకున్నారు. మా దేవుడు అగ్ని నుంచి విడిపించ సమర్థుడు, ఒకవేళ విడిపించకపోయినా మేము మొక్కము అన్నారు. కాబట్టి నీవు నేను కూడా ఇలాంటి తీర్మానాలు, ఏదో లాభం అయితే నమ్ముతాము, నష్టమైతే విడిచిపెడతామని లేరు వాళ్ళు. నీవు నేను ఆ విధంగా ఉంటే ఆ దినమున్న దేవుడు ఈ దినముగా ఉన్నాడు. మనల్ని ఆ విధంగా బలపరిచి ఈ యొక్క దేశములో, అన్యజనుల మధ్యలో, స్థానిక సంఘాల మధ్యలో, ఈ లోకములో దేవుడు మనల్ని ఆ విధంగా నిలబెట్టగలడు, ఆ విధంగా నిలబెడతాడు. ఎందుకు మనకందరికీ సహాయపడును గాక. ఈ మాటలు వింటే మనం కూడా ఆ విధంగా ప్రభు కొరకు జీవించుటకు తీర్మానం చేసుకుందాం. ప్రియ తండ్రి, నీ పాదాల వందనాలు. మా గ్రహింపులో తీసుకొచ్చిన మాటలను దీవించి మేము కూడా ఈ చివరి దినాలలో ఆ విధంగా ఉండడానికి సహాయపడమని యేసు ప్రభువునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Praise lord. మీ అందరికీ వందనాలు.